సెలెక్టివ్గా చేస్తాడు అనే ఒక ఐడెంటిటీ మీకుంది. ఆ ఐడెంటిటీని సినిమా ఎంతవరకు నిలబెడుతుందని మీరు అనుకుంటున్నారు?
డెఫినెట్గా అండి. ఎందుకంటే నా కెరియర్లో చూసుకుంటే అంటే ఆఫ్టర్ నాంది తర్వాతనే కాన్షియస్ డెసిషన్ అంటే అయిందండి. అంటే కొంచెం సీరియస్ సినిమాలు టర్న్ అయ్యారు. నేనేమనుకున్నానంటే కాంటెంట్ ఆడియన్స్ ఏంటంటే ఇవాళ కొత్తగా ఉంటే కానీ ఇది చూడట్లేదండి ఆడియన్స్.
ఎస్
అండ్ మనం చేసింది ఆల్రెడీ ఒకసారి చేసింది మళ్ళీ రిపీట్ చేసినా కూడా చూడట్లేదండి.
ఎస్.
సో నేను అలాంటి అంటే నా క్యారెక్టరైజేషన్స్ గురించి కథ ఎంచుకున్నప్పుడు కానివ్వండి, నా క్యారెక్టరైజేషన్స్ గురించి కానివ్వండి, నేను ఎప్పుడు నా సినిమాలో ప్రీవియస్ సినిమాలో లేని క్యారెక్టర్స్ ఎంచుకుంటాం జరుగుతుందండి. సో ఈ సినిమా కూడా నేను ఇప్పటి వరకు నేను చాలా రకరకాల సినిమాలు, కామెడీ సినిమాలు చేశాను, సీరియస్ సినిమాలు చేశాను, లేకపోతే ఫ్యామిలీ డ్రామాలు అన్నీ చేశాను. కానండి ఎక్కడ నేను సస్పెన్స్ థ్రిల్లర్ చేయలేదండి ఎప్పుడు. సో ఆ స్పేస్ అన్నది అంటే ఎప్పుడు ఎప్పుడు అన్న కథలు వచ్చినాయి కానీ అంత ఇంప్రెసివ్గా రాలేదు. సో అండ్ ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే ఆడియన్స్ చూస్తారా సస్పెన్స్ అంటే అని ఒకటి ఉండేదండి. అంటే ఒక 10 సంవత్సరాల ముందు నాకు ఒక చిన్న డౌట్, సస్పెన్స్ సినిమాకి అంత ఇంట్రెస్ట్ చూపించారండి. బట్ ఆఫ్ లేట్ నేను చూస్తుంటే ఏంటంటే ఎస్పెషల్లీ కోవిడ్ వచ్చిన తర్వాత ఆడియన్స్కి ఆ సినిమాలు నచ్చుతున్నాయండి. ఎస్పెషల్లీ అవునండి, మలయాళం సినిమాలు మనం చూసండి, అంటే తమిళ సినిమాలు కానివ్వండి, ఇప్పుడు మహారాజా కానివ్వండి, సూక్ష్మదర్శిని కానివ్వండి, రేఖాచిత్రం కానివ్వండి, మీకు చూస్తే చాలా అంటే అంటే ఆడియన్స్కి ఏంటంటే కొత్తగా ఉన్నాయి.
అవును, ఈ మధ్య బాగా ఆడుతున్నాయి సినిమాలు.
అంటే ఒక ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్స్ కానివ్వండి, లేకపోతే ఇలాంటి సస్పెన్స్ థ్రిల్లర్స్ కానివ్వండి, ఏం జరగబోతుంది అన్న ఒక ఇంట్రెస్ట్ ఫ్యాక్టర్ మనం క్రియేట్ చేయగలిగితే audience are very keen on watching this kind of films అండి. సో నాకు కథ చెప్పినప్పుడు నాకు ఫస్ట్ నచ్చింది ఏంటంటే ఒక ఇంటర్వల్ పాయింట్లో షాక్ చేశారంటే లైక్ ఓకే చూద్దాం సెకండ్ హాఫ్ ఎలా ఉంటుంది. ఎట్లా ఇప్పుడు ఇంటర్వెల్ చేశారంటే సెకండ్ హాఫ్ ఎట్లు డ్రైవ్ ఎలా డ్రైవ్ చేస్తాడని ఒక చిన్న డౌట్ వచ్చిందండి. సో దాని తర్వాత ఆయన చెప్తుంటే మల్టీ లేయర్స్ ఓపెన్ చేస్తుంటాడు. మీరు పొలిమేర 1, 2 చూసినా కూడా అంటే మల్టీ లేయర్ స్టోరీస్ అండి ఆయన.
ఎస్, అవును.
సో ఈయన ఎప్పుడు అలా మరి కాంప్లెక్స్గా రాసుకుంటాడు మా అనిల్ విశ్వనాథ్ గారు. సో ఇది కూడా అలాంటిదండి, మల్టీ లేయర్డ్ తోటి ఉంటుంది. ఇది ఓపెన్ అవుతుంది, పజిల్స్ లాగా ఉంటాయండి. ఇది ఓపెన్ అవుతుంది అనుకునేటప్పుడు ఇంకో పజిల్స్ పాపప్ అవుతుంది, అది ఓపెన్ అయ్యేటప్పుడు ఇంకోటి అవుతుంది ఉంటుంది. సో దాంట్లోంచి ప్రతి ఒక్కడు అంటే ఈ సినిమాలో ప్రతి ఒక్కడికి ఈవెన్ నా క్యారెక్టర్ కూడా ఎక్కడో తెలియకుండా చిన్న గ్రే షేడ్ ఉంటుందండి. అందరి క్యారెక్టర్లు అంటే ఎంత పాజిటివ్గా ఉన్న ప్రతి మనిషిలోనూ ఒక మూర్ఖ ఏదో ఒకటి ఉంటుంది కదండి, మైనస్ పాయింట్లు ఉంటుంది కదండి.
అవును అవును.
అలాగే ఇప్పుడు ఆడియన్స్కి ఏంటంటే ఎవరై ఉండొచ్చు ఎవరై ఉండొచ్చు అని మీకు చిన్న చిన్న ఇప్పుడు why did Kattappa kill Baahubali అన్నట్టు ఈ చిన్న క్వశ్చన్ డెఫినెట్గా ఈ సినిమాలో కూడా ఎవరై ఉంటారు అన్నది ఒక చిన్న క్వశ్చన్ ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తుంది.
Who done it అని.
సో డెఫినెట్గా I think that will be the saving point of.
అంటే ఇప్పుడు కొత్త వాళ్ళు చేశారు, లేకపోతే అంటే ఐడెంటిటీ లేని వాళ్ళు కొన్ని కథలు చేసినప్పుడు వాళ్ళకి ఆ కథల ద్వారా వాళ్ళకి ఐడెంటిటీ వస్తుంటుంది ఒక్కొక్కసారి, బిగినర్స్కి రాదర్.
అవునండి, అవునండి,
ఇప్పుడు మీరు more established, well established Naresh అంటే it's a household name అన్ని చోట్ల. అలాంటి వాళ్ళకు కూడా ఈ సినిమాలు ఇలాంటి కథలు Can they make a difference అండి?
డెఫినెట్గా, ఎందుకంటే దృశ్యం చూశారు కదా సార్.
అవును.
ఇప్పుడు తమిళ్లో హిట్ అయిందని, తెలుగులో హిట్ అయింది, హిందీలో హిట్ అయిందని, అన్ని లాంగ్వేజ్లు ఏ లాంగ్వేజ్లో చేస్తుంది.
అవును.
సో అలాంటి డెఫినెట్గా అలాంటి స్క్రీన్ ప్లేలు అలాంటి దాంతో ఉంటుంటే ఏంటి అసలు ఏం జరుగుతుందని ఒక చిన్న యాంటిసిపేషన్ ఉంటే డెఫినెట్గా చూస్తున్నారండి. ఆడియన్స్ are now become అంటే ఇదివరకులా ఇప్పుడు now they become అంటే they watching world films కదండి.
అవును.
సో వాళ్ళకి ఏమైపోయిందంటే రెగ్యులర్గా ఉంటే నచ్చట్లేదు సార్ సినిమాలు, ఏదో కొత్తతనం ఉండాలి, ఏదో ఒక అంటే ఎస్పెషల్లీ కొత్త వాళ్ళు, మీరు ఇందాక అన్నట్టు కొత్త వాళ్ళు ఏదైనా ఒక ఎక్స్పెరిమెంట్ లేకపోతే ఒక ఏదైనా ప్రయత్నం చేస్తే ఓకే అంటున్నారు కానీ, అంటే ఎస్టాబ్లిష్డ్ వాళ్ళు చేస్తుంటారంటే వీళ్ళు ఏదో కొత్తగా చేయకపోతే వీళ్ళ సినిమాకి మేము రాము అని ఫిక్స్ అవుతున్నారు. అండ్ ఆడియన్స్ ఏంటంటే ఇదివరకు మనకు ఒక మినిమమ్ ఫ్రైడే సాటర్డే సండే మనకు ఓపెనింగ్స్ వచ్చాయి. ఇప్పుడు ఆడియన్స్ ఏంటంటే వాళ్ళు ట్రైలర్ చూసి పోస్టర్ మెటీరియల్ చూసి డిసైడ్ అయిపోతున్నారు ఈ సినిమాకి రావచ్చా రాకూడదని, అంత వెరీ క్లవర్ అవుతున్నారు. అంటే వాళ్ళు
అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటుంది కదా.
అవునండి, అదే సార్. ఇప్పుడు ఈ సినిమా డెఫినెట్గా నాకు తెలిసి ఏంటంటే నేను ఎక్స్పెక్ట్ చేసేది డెఫినెట్గా ఓపెనింగ్స్ ఓకే నార్మల్గా ఉన్నా కూడానండి, ఇవాళ ఉన్న సోషల్ మీడియా అన్నది ఒక మేజర్ హెల్ప్ అండి. అంటే రెండు రకాలు ఉన్నాయండి, పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి, బట్ అవి పక్కన పెడితేనండి, బట్ బాగున్న సినిమాకి బాగుందండి మార్నింగ్ షోకి మనకు పెద్ద 30% ఆక్యుపెన్సీ ఇచ్చినా కూడా అంటే ఆ సినిమా బాగుందంటే మ్యాట్నీకి ఫస్ట్ షోకి ఫుల్స్ అయిపోతున్నాయి సార్.
అవును, ట్రమెండస్ గ్రోత్ ఉంటుంది.
లేదు బాగాలేదంటే అంతే రకంగా అసలు బాక్స్ ఆఫీస్ ఖాళీ అయిపోతుంది, ఖాళీ అయిపోతుందండి.
మ్యాట్నీకి ఉండట్లేదు.
సో that is అంటే ఆడియన్స్ అంటే నేను 200 రూపాయలు పెట్టుకోవాలంటే దాని గురించి ఇప్పుడు ఇదివరకైతే ఆ సినిమా చూసేద్దాం, అక్కడ వెళ్తుంటే థియేటర్ నుంచి ఇది కొత్తగా రిలీజ్ అయింది ఉంటారు, ఆ సినిమా వెళ్ళిపోదాం అనుకునేవారు.
అవును.
ఇవాళ సినిమా చూడాలంటే ముందు రివ్యూస్ చదువుతున్నారంటే, సినిమా గురించి రేటింగ్స్ చదువుతున్నారు, అన్నీ చూసుకున్న తర్వాత వస్తున్నారు ఆడియన్స్.
Yes, exactly.
So అదే మనం ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మన స్విగ్గీ డెలివరీలోనే చూసినప్పుడు 4.5 పైన ఉన్న రెస్టారెంట్కి మనం ఆర్డర్ చేస్తున్నాం. అలాగే వాళ్ళు కూడా డెఫినెట్గా చూసుకునండి 10 మంది చెప్తే ఇది బాగుందని అప్పుడు వస్తున్నారండి. అండ్ ఇదివరకు లాగా మనకి ఇప్పుడు ఎర్లియర్ సార్ నా కెరీర్లో చేసినప్పుడు flop, average, hit, super hit ఉండేది. ఇవాళ యావరేజ్ అన్నది లేదు.
లేదు లేదు,
So it either it has to be hit or it has to be flop.
అంతే.
సో ఆ రెండిట్ల మీద ఉందండి. సో అలా
తర్వాత ఇంకొక మేజర్ థ్రెట్ ఇప్పుడున్న జనరేషన్ ఆఫ్ సినిమా టోటల్గా ఇన్ బ్రాడ్ సెన్స్, ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమవుతుంది, సినిమా రిలీజ్ అవగానే ఇమీడియట్గా కథ మొత్తం రాసేస్తున్నారు,
స్పాయిలర్స్ చెప్తున్నానండి, ఇలాంటి సినిమాలు చెప్పకూడదండి.
స్పాయిలర్స్ చెప్పు.
అంటే
ఇప్పుడు అవి మీకు ఎలా ఓవర్కమ్ అవ్వగలుగుతారండి? ఇప్పుడు మార్నింగ్ షో అవుతుంది, లేకపోతే అక్కడ యూఎస్లో షో అవగానే.
అవునండి సార్, అది ఎంత చేసినా సార్ బయటకు వచ్చి ఎవరో ఒకరు ఓపెన్ చేసేస్తారు సార్. ఒక్కడు ఉంటాడండి. ఇప్పుడు 1000 మంది చూస్తున్నారు అనుకోండి సార్, ఆ 999 మంది పాపం ఏం బయటకు వచ్చి లేదండి సస్పెన్స్, వాడు ఒకడు ఉంటాడండి వచ్చేసి లేదు ఇదే వాడు వీడు వీడు అని మొత్తం బ్లాక్లన్నీ చెప్పేస్తుంటే మనకు అది తెలిసిన తర్వాత సస్పెన్స్ సినిమా చూడలేమండి అది.
ఎగ్జాక్ట్లీ.
సో మేము అంతనేనండి, చాలామందికి మేము ఫస్ట్ నుంచి రిక్వెస్ట్ చేసేది కూడా ఏంటంటే బయటకు స్పాయిలర్స్ వద్దు, ఈ సినిమా చూసిన తర్వాత మేము నచ్చితే చెప్పొద్దు. అంటే whatever the key factors ఉంటాయి చూడండి సార్, అది అంటే నేను జనరల్గా నాకు తెలిసి రివ్యూవర్స్ ఎవరు రాయరండి అలాగా.
అవును,
అంటే మనకు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు నేను చూస్తున్నాను కాబట్టి అండి, మీ కీ పాయింట్స్ ఎవరు రాయరు కానండి, బట్ ఈ థియేటర్ దగ్గర మైకులు పెట్టుకున్నప్పుడు ఎవరో ఒకరు సడన్గా చెప్పేస్తారు కదండి.
కరెక్ట్.
అంటే ఏది దాయాలి ఏది దాయకూడదని తెలియదు కాబట్టి వాళ్ళు ఓపెన్ అయిపోతారు సడన్గా. సో అది ఎప్పుడైతే అది తెలిసిపోయినప్పుడు ఈడే విలన్ అనేటప్పటికి మనకి ఇంకా అంతే కదండి. ఇప్పుడు అరుంధతిలో నాకు ఇతను విలన్ అని తెలిసిపోయిన తర్వాత నాకు యాంటిసిపేషన్ ఉంటుందండి, ఎవరై ఉంటారు అవునండి, పోతుందండి.
యాంటిసిపేషన్ ఉండదు, థ్రిల్ ఉండదు, ఎక్సైట్మెంట్ పోతుంది కదా. పైగా ఇప్పుడు వాళ్ళు రాసినా రాయకపోయినా ఈ థ్రిల్లరు లేకపోతే సస్పెన్స్, who done it, ఎవరు అనే పాయింట్ కేవలం మార్నింగ్ షో వరకే దాన్ని sustain చేయగలుగుతారు.
కాపాడుకోగలుగుతామండి, అంతే.
సెకండ్ షో నుంచి ఎలాగైనా బయటకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది, అల్లరి నరేషే మర్డర్ చేసాడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం.
ఓకే,
allari naresh అనేది బయటకు వచ్చిన తర్వాత ఆ ఇంటర్వ్యూ, ఆ నెక్స్ట్ షో నుంచి సినిమా సస్టైన్ అవ్వాలంటే సినిమా చాలా బ్రిలియంట్గా ఉండాలండి.
అవునండి.
అన్ని తెలిసిపోయాక కూడా అరే భలే తీసాడురా, ఇది భలే టర్న్ చేశాడురా అన్నది సస్టైన్ అవుతుంది ఈ సినిమాలో.
అంటే బయటకు వచ్చి ఏమంటారంటే భలే క్లవర్గా అసలు ఎవరు చెప్పకుండా లాస్ట్ వరకు హుక్ చేశాడు అంటారండి. సో స్క్రీన్ ప్లే సో డెఫినెట్గా చాలా టైట్గా రాసుకున్నాడు, అసలు బాగా రాసుకున్నారు వీళ్ళు, ఎవరు అసలు ఎవరు రాశారో కానీ వీళ్ళు లాస్ట్ వరకు అసలు not open అవ్వకుండా బాగా చేశారు.
ఓ
అది మార్నింగ్ షో తర్వాత తెలిసిపోద్ది సార్ అది. బట్ అయినా కూడా బట్ చూసిన వాళ్ళకి డెఫినెట్గా తెలియకుండా అదే అంటే డెఫినెట్గా నేను అదే చెప్తున్నాను సార్, ఎవరిని స్పాయిలర్స్ ఇవ్వద్దని చెప్తున్నాను. ఇచ్చే వాళ్ళు ఇస్తారు ఒకళ్ళిద్దరు, సో వాళ్ళని మనం కంట్రోల్ చేయలేమండి ఇప్పుడు. సో బట్ మిగతా వాళ్ళు కూడా డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. బయటకు వచ్చిన తర్వాత ఒక చాలా డిఫరెంట్ ఫిల్మ్ చేశారు, రెగ్యులర్ ఫిల్మ్ కాదు ఇది, ఏదో కొంచెం కొత్తగా చేశారు, కొత్త ప్రయత్నం మాత్రం డెఫినెట్గా అంటారు.
ఇప్పుడు తర్వాత ఇలాంటి సినిమాలు, ముఖ్యంగా ఇలాంటి సినిమాల్లో హీరో ఎంతసేపు ఒక ఆబ్జెక్ట్ వెనకతలు పరిగెడుతుంటాడు. ఒక ఆబ్జెక్ట్ దాన్ని ఎట్లాగైనా ఇచ్చేయాలి, అన్వేల్ చేయాలి, ఓపెన్ చేయాలని చేసే దాంట్లో ఫర్ మీ ఇప్పుడు మీ గురించే మాట్లాడుకుందాం.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.